Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి prawns Pulao. ఈ విధంగా ఒకసారి పచ్చి మసాలాని యూస్ చేసి ప్రాన్స్ పులావ్ని ట్రై చేయండి, అదిరిపోతుంది. ఇప్పుడు prawns Pulao కోసం మసాలా పేస్ట్ని అయితే తయారు చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక ఇలాచి, ఒక ఇంచు అల్లాన్ని పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 6 వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకోండి. 2 గ్లాసులు అంటే 400 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు నానపెట్టుకోవాలి. ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి హాఫ్ కేజీ ప్రాన్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో గరిటతో కలుపుకుంటూ ప్రాన్స్ని 50 to 60% ఉడికించుకోవాలి. కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ప్రాన్స్లో వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మనం ప్రాన్స్ ఉడికించుకునేటప్పుడే వాటర్ అనేవి వస్తాయి. ఆ వాటర్తో ప్రాన్స్ అనేవి ఉడికిపోతాయి. ఈ విధంగా ఒక 5 to 6 minutes ప్రాన్స్ని ఉడికించుకున్నాక ఇప్పుడు ఈ ప్రాన్స్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేయాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, 2 మరాఠీ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 చిన్న టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టమాటో లైట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటోలు లైట్గా మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న ప్రాన్స్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం ప్రాన్స్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం 2 గ్లాసుల రైస్ తీసుకున్నాము, అంటే 3.5 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు రైస్ మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు రైస్ని ఉడికించుకోవాలి. 5 నిమిషాలు రైస్ని ఉడికించుకున్నాక ఇప్పుడు మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు 2 స్పూన్స్ నెయ్యి, కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మూత పెట్టి రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని లోలో అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. Simple and tasty prawns pulao ready. రైతాతో serve చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ప్రాన్స్ పులావ్ని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.